హలో, నేను మిస్ఎస్ రావు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని క్రాస్ చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏ విషయంలో క్రాస్ చేశారు, ఎలా క్రాస్ చేయగలిగారు అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇండియా టుడే ప్రతి 6 నెలలకు ఒకసారి mood of the nation అనేటువంటి పేరుతో ఒక సర్వే నిర్వహిస్తూ ఉంటుంది. ఆ సర్వేలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు టాప్ 3లో నిలిచారు. 6 నెలల క్రితం చేసినటువంటి సర్వేలో టాప్ 3లో స్టాలిన్ ఉన్నారు. ఇప్పుడు ఆయన 4th ప్లేస్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు 3వ ప్లేస్కి వచ్చేసారు. మరి ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు, సెకండ్ ప్లేస్లో ఎవరున్నారంటే ఫస్ట్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath ఉన్నారు. రెండో ప్లేస్లో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఉన్నారు. వాస్తవంగా జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి లీడరు చంద్రబాబు నాయుడు గారు. సీనియారిటీ విషయంలో కూడా భారతదేశంలో ఉండేటువంటి సీఎంలు అందరికంటే కూడా సీనియర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి 4వ సీఎంగా ఉన్నారు. ఆయన 15 నెలల క్రితం 4వసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి 3 సందర్భాల్లో 3 సార్లు సర్వేలు నిర్వహించారు. గత సర్వేలో 4వ ప్లేస్లో నిలిచారు చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు సర్వేలో 5వ ప్లేస్లో నిలిచారు. అంటే చంద్రబాబు నాయుడు గారు 4వసారి ముఖ్యమంత్రి అయినటువంటి తొలి రోజుల్లో చేసినటువంటి సర్వేలో 5వ ప్లేస్లో ఉన్నారు. ఆ తర్వాత చేసినటువంటి సర్వేలో 4వ ప్లేస్, ఇప్పుడు చేసినటువంటి సర్వేలో 3వ ప్లేస్లో ఉన్నారు. మరి నెక్స్ట్ సర్వేలో ఆయన మమతా బెనర్జీని క్రాస్ చేసే అవకాశం ఉందా? yogi adityanath ప్లేస్ నెంబర్ 1 ప్లేస్ని చంద్రబాబు నాయుడు గారు ఆక్యుపై చేసే అవకాశం ఉందా అనేటువంటి చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతుంది. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రుల ర్యాంకుల్ని ఇండియా టుడే ప్రకటించింది. దాంట్లో తాజా రిపోర్ట్ నేను ఇప్పటి వరకు చెప్పింది. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ సర్వే మారబోతుందా? ఈ సర్వేలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్లేస్లోకి రాబోతున్నారా లేదా సెకండ్ ప్లేస్లోకి వస్తారా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఎన్డీయేతర ప్రభుత్వం పశ్చిమ బెంగాల్లో ఉంది. మమతా బెనర్జీ మూడోసారి వరుసగా ముఖ్యమంత్రి హ్యాట్రిక్ కూడా కొట్టారు. ఆవిడ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద తరచూ ఆవిడ యుద్ధం చేస్తున్నారు. ఇక yogi adityanath డబుల్ ఇంజిన్ సర్కార్లో ఉన్నారు. ఆయన తనదైనటువంటి శైలిలో ఉత్తరప్రదేశ్లో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉన్నారు. బుల్డోజర్స్ కేవలం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు, బుల్డోజర్స్ కూడా అక్కడ బాగా పనిచేశాయి. అంతేకాదు, అసాంఘిక శక్తుల మీద ఉక్కుపాదం మోపినటువంటి ముఖ్యమంత్రి yogi adityanath గారు. బహుశా అందుకే ఆయన టాప్ 1లో నిలిచారేమో అనేటువంటి భావన కలుగుతుంది. అవినీతి రహితంగా ఉత్తరప్రదేశ్ను మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో యోగి ఆదిత్యనాథ్కు ముందు ఉత్తరప్రదేశ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కంపేర్ చేస్తే కనుక అక్కడ లా అండ్ ఆర్డర్ సిట్యుయేషను చాలా మెరుగుపడిందని చెప్పి చెప్పుకోవచ్చు. వరుసగా రెండోసారి yogi adityanath ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు. ఆయన హయాంలో అనేక మార్పులను తీసుకొచ్చిన క్రమంలో ఉత్తరప్రదేశ్లో మెరుగైనటువంటి పరిపాలన ఉంది అనేటువంటి భావనకు ఇండియా టుడే సర్వే వచ్చింది. ఇక పశ్చిమ బెంగాల్లో యాక్చువల్గా అక్కడ లా అండ్ ఆర్డర్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది. అక్కడ మెడికల్ స్టూడెంట్ మీద జరిగినటువంటి రేపు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానీ ఇవన్నీ కూడా మనం చూసాం. ప్లస్ రోహింగ్యాల ఎఫెక్ట్ కూడా అక్కడ ఎక్కువగా ఉంది. కాకపోతే ప్రజాదరణ ఉన్నటువంటి ముఖ్యమంత్రులుగా ఆవిడకు ఒక గుర్తింపు ఉంది, ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా. ఆ కోణం నుంచి ఆవిడ రెండో ప్లేస్లో నిలిచారు. ఇక చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి 15 నెలలు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 15 నెలల్లో ఆయన సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటినీ సమాంతరంగా తీసుకెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా దేశ స్థాయిలో ఎన్డీఏలో కీలకంగా ఉన్నారు. ఒకవైపు నితీష్ గారు, ఇంకొక వైపు చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి భాగస్వాములు ఎన్డీఏలో. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు తయారు చేసినటువంటి విజన్ కానీ, లేదా ఈ 15 నెలల కాలంలో ఆయన పారిశ్రామికవేత్తలను ఆకట్టుకోవటం, పరిశ్రమలు తీసుకురావటంలో విజయం సాధించారు. దాదాపు 10 లక్షల కోట్లకు పైగా ఆయన పెట్టుబడులను పెట్టించగలిగారు. దాంతోపాటు 5 లక్షల ఉద్యోగాలని కల్పించేలాగా ఆ పెట్టుబడులను ఆకర్షించగలిగారు. 5 లక్షలకు పైగా ఉద్యోగాలు క్రియేట్ చేయగలిగారు. వీటితో పాటు గూగుల్ లాంటి సంస్థలు, ఐబిఎం, అలాగే టీసీఎస్, ఎల్ఎన్టీ ఇలాంటి కంపెనీలతోటి క్వాంటమ్ టెక్నాలజీని ప్రమోట్ చేయటం, అలాగే స్పేస్ టెక్నాలజీని, స్పేస్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం, ఇవన్నీ కూడా అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తూ, ఇంకోవైపు సంక్షేమ పథకాలను సూపర్ 6ని సూపర్ హిట్ చేసినటువంటి ముఖ్యమంత్రిగా ప్రజాదరణ పొందుతూ ఉన్నారు. అందుకే ప్రజల నుంచి సేకరించినటువంటి సర్వే ప్రకారం చంద్రబాబు నాయుడు గారు సమగ్ర అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళగలుగుతున్నారు, ఎట్ the same time సంక్షేమ పథకాలను అమలు చేయగలుగుతున్నారు అనేటువంటి కోణం నుంచి ఆయన పాపులర్ సీఎంల్లో టాప్ 3లో నిలవగలిగారు. మరి ఆంధ్రప్రదేశ్ రాబోయేటువంటి రోజుల్లో 2029కి అలాగే 2047కి ఏంటి అనేది చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా విజన్ని చూపిస్తూ ఉన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆయనకు ఆదరణ ఉంది. అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల యొక్క ఒపీనియను, అలాగే దేశ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళ ఒపీనియన్, వీటన్నిటిని క్లబ్ చేసి తయారు చేసేటువంటి సర్వే ఇది, mood of India, mood of public అనేది. సో ఈ పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనే దాని మీద చేసినటువంటి ఈ సర్వేలో చంద్రబాబు నాయుడు గారు అటు జాతీయ స్థాయిలో ఇటు రాష్ట్ర స్థాయిలో కూడా ఆయనకి ప్రజాదరణ ఉంది అనేటువంటి కోణంలోని ఈ సర్వేని ఫైనలైజ్ చేశారు. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈయన 3 నుంచి 2కి, 2 నుంచి 1కి రావడానికి మరి అవకాశం ఉందంటే ఖచ్చితంగా ఉంది అని చెబుతున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు టాప్లో నిలిచేవాళ్ళు, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఉండే ముఖ్యమంత్రుల్లో నెంబర్ 1 ప్లేస్లో ఆయన ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆయన విజనరీ, భవిష్యత్తులో రాబోయేటువంటి తరాలకి ఏం కావాలి అనేది ఆయన ఇప్పుడే ఒక బ్లూ ప్రింట్ని తయారు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అందుకే నరేంద్ర మోడీ గారు ఒకనొక సమయంలో చంద్రబాబు నాయుడు గారు 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 1995 నుంచి ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం తాను చేశాను, నాకు టెక్నాలజీ గురువు చంద్రబాబు నాయుడు గారు అన్నారు నరేంద్ర మోడీ గారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఆయన ప్రజాదరణ కలిగినటువంటి లీడర్గా mood of the nation సర్వేలో కూడా నిలుస్తూ ఉన్నారు ఆయన. సో ఇప్పుడు టాప్ 3లో నిలిచినట్టు చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో మరి నెంబర్ 1గా ఇప్పుడు స్టాలిన్ని క్రాస్ చేశారు, మరి మమతా బెనర్జీని, yogi adityanath ని కూడా దాటి క్రాస్ చేసి నెంబర్ 1లో నిలిచే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you very much.